కొట్టిన వెంటనే 10 నిమిషాల్లో వచ్చి ప్రతి ఒక్క మహిళని కూడా కాపాడడం జరిగింది. ఎందుకంటే కాలేజీల్లో కానీ లేదంటే ఏ మహిళన్నా బయటికి వెళ్ళాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా చేయాలన్నా చాలా జరిగాయి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ధైర్యంగా తిరగలేని రోజు అనేకమైన మేము ఎదురు చూడవలసి జరిగింది. మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే ఈ దిశ యాప్ అనేది మాకు మహిళల కొరకు ఒక ఉద్దేశించి మహిళలందరినీ కూడా ఒక అక్క చెల్లిలాగా ఆయన ఉద్దేశించి యాప్ పెట్టడం జరిగింది. ఎందుకంటే యాప్ పెట్టినప్పుడు ప్రతి ఒక్క మహిళకు కూడా రక్షణ జరిగింది. ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళినా సరే వెళ్ళాలనుకున్నా అయ్యో దిశ యాప్ ఉంది, మమ్మల్ని కాపాడడానికి ఒక దిశ, ఒక కాల్ చేస్తే పరిగెట్టొచ్చి మనకు రక్షణ ఇస్తుంది అని ఒక ఆలోచనతో ఒక దిశ యాప్ అనేది పెట్టడం జరిగింది. జరిగితే ఆ దిశ యాప్ అని ఈ టీడీపీ వాళ్ళు ఏం చేశారంటే ఈ దిశ యాప్ అని ఒక పేరు మార్చి వాళ్ళు ఒక యాప్ పెట్టారు. మళ్ళీ శక్తి అనే ఒక యాప్ పెట్టారు. వాళ్ళు శక్తి అనే యాప్ పెట్టి ఏం చేశారు, హోమ్ మినిస్టర్ గారు ఏం మాట్లాడుతున్నారు, దిశ యాప్ లో పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా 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 ఊపేస్తే కంపల్సరీగా రక్షణ అనేది మీకు ఉంటుందా అని ఆవిడ మమ్మల్ని ఏల చేయడం జరిగింది. మరి ఇప్పుడు మీరు కూడా శక్తి అనే యాప్ పెట్టారు కదా, మరి మీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఇలాగే ఫోన్ ఊపారు కదా, చంద్రబాబు నాయుడు గారు ఊపిన వెంటనే మాకు మీ అందరికీ రక్షణ వచ్చిందా? ఎంతవరకు మహిళ పట్ల మీకు గౌరవం ఉంది? మహిళలందరూ కూడా ఒక మన రాష్ట్రంలో మంచిగా ఉండాలి అని కోరిక మీకు ఉందా? ఉంటే ఎన్నో ఆరోగ్యాలు జరిగాయి. ఇప్పుడు తిరుపతిలో ఒక ముగ్గురు అమ్మాయిల్ని కిడ్నాప్ చేశారు. దాని మీద మీ యాప్ ఎక్కడికి వెళ్ళింది? మీ యాప్ ఏమైనా అడ్డుకోగలిగిందా? వాళ్ళు ఏమైనా కాపాడగలిగిందా? మరి అలాగే మన పిఠాపురంలో జరిగింది. పిఠాపురంలోని కూడా ఒక మహిళ పైన అత్యాచారం జరిగింది. అప్పుడు మీ యాప్ ఏమైంది? నిద్రపోయిందా? ఒక దిశ యాప్ గురించి మాట్లాడి మీరు మీ యాప్ పెట్టే ముందు ఆలోచించాలా, దిశ యాప్ పనిచేసిందా ఈ రాష్ట్రంలో, లేదంటే మీరు పెట్టిన యాప్ పనిచేసిందా? అలాగే మరి వంగలపూడి అనిత గారు వాళ్ళ ఏరియాలో ఒక మహిళని, ఒక అమ్మాయిని బాలని తీసుకెళ్ళిపోయారు. ఇప్పటికీ కూడా వచ్చేది ఏమైందో కూడా తెలియలేదు. అప్పుడు మీ యాప్ ఏమైంది? మీ టీడీపీ నాయకులు అందరూ ఏమయ్యారు? ఈ రోజు మా జగన్మోహన్ రెడ్డి గారిని మీరు విమర్శించడానికి మీకు సరిపోరు. ఎందుకంటే మా యాప్ చాలా గొప్పది. ఒక దిశ అనేటప్పటికి మహిళలకు ఒక గుండె ధైర్యం. ఎందుకంటే దిశ అనేటప్పటికి అయ్యో మేము ఎక్కడికైనా వెళ్ళగలం, ఒక రాత్రి 10 అయినా 12 అయినా 11 అయినా సరే ఈ యాప్ ఉంది, మమ్మల్ని ఎవరు ఏమి అనేవాళ్ళు ఎవరు లేరు అని ఒక ధైర్యంగా తిరిగేవాళ్ళం. ఇప్పుడు మీరు ఎట్టిన యాప్ అయితే మాత్రం ఎనీ టైం నిద్రపోతుంది. ఇప్పుడు ఒక సంవత్సరం అవుతుంది మీరు వచ్చి, ఈ సంవత్సరంలోని ఇది మేము చేసాము, మా యాప్ వల్ల ఈ మహిళ రక్షించబడింది అని ఒక్కటైనా మీరు చెప్పగలరా? మీరు ముందుకు రాగలరా? మీరు ఏం చేశారు ఈ 10 నెలల్లో? మీరు చేసింది ఏముంది? ఒక మహిళ పట్ల ఒక గౌరవం లేదు మీలో. మీరు పెట్టిన యాప్ ఎందుకు ఉపయోగపడదు? యాప్ పెట్టేశారు, పడుకున్నారు. మా దిశ యాప్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మహిళలు రక్షిస్తూనే ఉంది. ఎంత మీరు అధికార పార్టీలో ఉన్నా సరే ఇప్పటికీ మా యాప్ పనిచేస్తూనే ఉంది.
అప్పుడు పెట్టిన దిశ యాప్ ఇప్పటికి కూడా ఏ మహిళకి ఏదన్నా బాధ వచ్చినా, ఏ మహిళకి ఏదన్నా ఎవరన్నా ఏదన్నా వేధించినా, ఎవరన్నా విమర్శించినా సరే ఆ మహిళ యాప్ ఇప్పటికి కూడా మరి పనిచేస్తుంది. ఒక మహిళకి ఇంటి పట్టా ఇచ్చారు. ఆ మహిళ గొప్పగా వచ్చి మీడియా ముందు మాట్లాడింది, నాకు జగనన్న పట్టా ఇచ్చారని ఆవిడ ఈ విధంగా చెప్తే మీడియా మొత్తం అందరూ ఏం చేశారు? మీ కామెంట్లు అన్ని పెట్టి ఆవిడ చావుకు కారణం అయ్యారు. అప్పుడు మీ యాప్ మీ నాయకులు ఏం చేశారు? ఆవిడ రక్షించగలిగారా? ఆవిడ రక్షించగలలేదు. గుంటూరులో ఎన్నో అరంజాలు జరిగాయి, అప్పుడు మీరు ఏం చేశారు? ఇప్పుడు మీరు వచ్చే సంవత్సర కాలం అయినా సరే ఒక్కరికి కూడా మీరు న్యాయం చేయలేకపోతున్నారు. ఏ రకంగా కూడా మీరు న్యాయం చేయలేరు. మహిళల మీదకి అసలు గౌరవమే లేదు. కనీసం చంద్రబాబు నాయుడికి అక్కా చెల్లి అనే అర్హత కూడా ఆయనకి లేదు. ముందు మహిళలు గౌరవిస్తేనే కదా అక్కా చెల్లి అని అనాలి, వాళ్ళు అనలేదు. అలాంటప్పుడు ఈ దిశ యాప్ని విమర్శించే మనుషులైతే వాళ్ళు కాదు. వాళ్ళు పెట్టిన యాప్ ఎందుకు కూడా పనికిరాదు. తర్వాత ఇంకో విషయం అండి, ఈ రాజమండ్రి ఎమ్మెల్యే గారు మన ఆడపిల్లల్ని, ఆయన రాజమండ్రి ఒక ఎమ్మెల్యే అయ్యి ఉండి కూడా ఆడపిల్లల గౌరవంగా మాట్లాడలేదు. ఒక పసిపిల్లలని కూడా చూడకుండా ఒక ఎంపీ గారు మార్గాని భరతరామ్ గారు ఒక ఆడపిల్లలు వాళ్ళ గురించి కూడా మాట్లాడారు. అది చాలా తప్పండి. ఎందుకంటే మేము ఒక మహిళగా మాట్లాడుతున్నాం. మనం మాట్లాడేటప్పుడు మన ఇంట్లో ఒక అక్క, ఒక చెల్లి, ఒక భార్య, ఒక తల్లి ఉంటుంది. అది మన దృష్టిలో పెట్టుకొని ఎదురువాళ్ళతో మాట్లాడే విధానం కావాలి. అలాంటి మాట్లాడే ఎమ్మెల్యేల మీద ఎవరు కూడా చర్య తీసుకోరా? అలా మాట్లాడొచ్చా? మరి ఇంకా అలాంటప్పుడు మీ యాప్ ఎందుకు? మహిళలకు గౌరవం లేని వాళ్ళు, మహిళల పట్ల మీకు ఏమి నీతి లేని వాళ్ళు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? చిన్న పసిపిల్లల మీద కూడా మీరు విమర్శలు ఇస్తారా? నా కొడుకున్నాడు, మీకు ఆడపిల్లలు ఉన్నారంటే కొడుకుంటే ఏం చేస్తారు? ఆడపిల్లలు ఏం చేయరు అంటే ఆడపిల్లల మీద మీకు ఎంత పట్ల గౌరవం ఉన్నది, మహిళల మీద మీరు ఎంత విలువిస్తున్నారో, మహిళల కోసం మీరు ఏం చేస్తున్నారో అనేది ఒక్కసారి దృష్టిలో పెట్టుకొని మొత్తం కూటమి నాయకులు అందరూ కూడా కలిపి మీరు ఏ మహిళకైనా ఇగో మేము రక్షణ ఇచ్చాము, లేదా ఈ మహిళ పట్ల మేము న్యాయం చేశాము అని ఒక్కరైనా మీరు ముందుకు వచ్చి మాట్లాడండి. లేని పనుల గురించి, చెయ్యని పనుల గురించి మీరు వచ్చి మాట్లాడడానికి సరిపోరు. ఎన్నో హామీలు ఇచ్చారు, హామీలు ఏమైనా నెరవేర్చారా? హామీలు కూడా మీరు నెరవేర్చలేరు. ఎందుకంటే మహిళలు బస్సులు, ఉచిత బస్సులు ఇస్తానన్నారు, ఇచ్చారా? రుణమాఫీ చేస్తానన్నారు, చేశారా? మహిళలకు ఉద్యోగాలు ఇస్తానన్నారు, మీరు ఇచ్చారా? ఏమి ఇచ్చారు? ఏంటండి ఫీజు రియంబర్స్మెంట్ చేస్తానన్నారు, మీరు చేశారా? ఇప్పుడు మళ్ళీ కొత్తగా మరి ఇంకోటి పెట్టారు మీరు చట్టం. ఏంటి? ప్రైవేట్ వాళ్ళు అన్ని తీసేసి బయట వాళ్ళకి ఇస్తారట. అంటే డబ్బు సంపాదించాలన్న ఆశ తప్ప ఈ మహిళల్ని కాపాడే ఉద్దేశం అయితే మీకు ఎవరికి కూడా లేదు. ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి అయితే మీకు కాదు. మీ మహిళ మీ మూడు కూట పార్టీలకు కూడా లేదు. ఎందుకంటే ఎందుకు సరిపోరు వాళ్ళు, మమ్మల్ని అనే ఉద్దేశం వాళ్ళకి లేదు. జగన్ వచ్చాక చదువులు బాగున్నాయి, మహిళలకు రుణమాఫీలు ఇచ్చారు, మహిళల రక్షణ ఇచ్చారు, మహిళలకు ఏమైతే ఆయన హామీలు పెట్టారో అవన్నీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు ఎన్నో హామీలు పెట్టారు, ఒక్కటన్నా చేశారా? ఒక్క హామీ అయినా ఇవ్వగలిగారా?
ఇవన్నీ చేయని వాళ్ళు, మీరు మహిళల మీద గౌరవం లేని వాళ్ళు ఎందుకు మాట్లాడతారు? ఏం చేయగలరని మీరు? మీకు ఏ దమ్ముంది? ఏదైనా చేస్తే ఖండించేస్తామంటారు. మీలో మీరు కూటమిలో కొట్టుకొని దెబ్బలాడుకోకపోతే సరిపోతుంది. దెబ్బలాడుకున్నా పర్లేదు, కానీ ప్రతిపక్షంలో ఉన్న మా మహిళలకు అనేది మాకనేది ఒక గౌరవాన్ని ఇవ్వండి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఇంకో చట్టం తీసుకొచ్చారు. ఆయన వైసీపీ నాయకులకు కానీ ఎవరికి ఏ పనులు చేయొద్దన్నారు. మరి మేము అలా అనలేదే. కులం చూడడం, మతం చూడడం, ప్రాంతాలు చూడమని అందరికీ కూడా చూడకుండా జగన్మోహన్ రెడ్డి ప్రతి ఇంటికి, ప్రతి ఇల్లు కూడా తట్టి ప్రతి ఒక్క నాయకులతో కూడా మాతో పని చేయించారు. అది కూడా మీరు చేయలేరు. మాకు చెయ్యవద్దంటున్నారు మీరు. మీరు చేసినా మేము రాం. మళ్ళీ మా జగన్ అన్న మీరు అలాగే 5 ఏళ్ళు పడుకోవడం, మీరు డబ్బు సంపాదించుకోవడం, మీరు రాజకీయాలు చేస్తారు. మళ్ళీ మా జగన్ అన్న పక్కాగా వస్తారు. వచ్చిన వెంటనే మళ్ళీ మేము మళ్ళీ ఫీల్డ్లోకి వస్తాము. తర్వాత మరి ఇంకోటి చేశారు, వచ్చిన వెంటనే ఉద్యోగాలు ఇస్తానన్నారు. ఎంతమంది మీకు ఉద్యోగాలు ఇచ్చారు? ఒక్క మహిళకు కానీ ఒక్క నియోజకవర్గాలకు కానీ ఏమన్నా ఇచ్చారా? 3000 రూపాయలు ఇస్తానన్నారు, మీరు ఇచ్చారా? అవి కూడా మీరు ఇవ్వలేదే. దానికి కూడా మీరు అర్హులు కాదే, మీరు మాట్లాడలేరే. మీరు ఏదైనా పోటీ పడాలి అంటే ఇక్కడ రాజమండ్రి మొత్తానికి ఎంపీ గారి మీద పోటీ పడి పనిచేయండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీ పడి రాష్ట్రాన్ని పరిపూర్ణంగా మీరు పాలించండి. అది కరెక్ట్ అయిన పని. కానీ ప్రతిదీ కూడా మహిళల మీద మాట్లాడడం అస్సలు బాగాలేదు. ఎందుకంటే ఈ మహిళల మీద గౌరవం లేని ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళు ఒకసారి
కొడుకును విమర్శించారు. ఇప్పుడు కూడా ఫోటోలో ఎవరో సరదాగా ఏమంటారు, ఎమ్మెల్యే గారితో కాబోయే మంత్రి అని పెట్టారు నాకు. ఇంకా విమర్శలు మొదలెట్టారు. అంతా పేటీఎం కల్లే. 10వ తరగతి చదువుతున్న చిన్నపిల్లోడు. నేను లాస్ట్ టైం కూడా చెప్పా, ఆడు మొగడు, నీకు ఇద్దరు ఆడపిల్లలు, నా పరిధి దాటితే ఏంటి పరిస్థితి? కానీ నేను దాటనే దాటట్లా, ఎందుకంటే నా పెంపకం అలాంటి.
నా పరిధి దాటేదంటే ఏంటి? పరిధి దాటడం ఏంటి? అది నాకు ఉన్నది కొడుకు మొగాడు, నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నా పరిధి దాటడం అంటే ఏంటి? నాకు అర్థం కాదు. ఏంటి ఈ అహంకారం? ఏంటి ఈ మాట తీరు? నువ్వు మహిళలకి ఆడపిల్లలకి ఇచ్చే గౌరవం ఇదా? ఏం చేస్తావు? ఏం చేస్తావు చెప్పమ్మా? నేను పరిధి దాటట్లేదు. నువ్వు మహిళా దినోత్సవం ముందు రోజు మాట్లాడిన మాట ఇది. ముందు రోజు మాట్లాడింది నాకు కూడా మా కార్యకర్తలు పంపిస్తే నేను చూశాను. అంటే ఇలా మాట్లాడుతున్నారు, చాలా బాధ అనిపిస్తుంది. నేను అడుగుతున్నా, మీ అబ్బాయి గురించి ఏ పేటిఎం గారు మాట్లాడాడు? తీసుకురండి, నేనే జోడించి కొడతా. ఎవరు ఎవరు మాట్లాడారు మీ అబ్బాయి గురించి? నీకు నువ్వే సెల్ఫ్ పబ్లిసిటీ ఇచ్చుకుంటున్నావు, మా అబ్బాయి మంత్రి అని ఇచ్చుకోండి, తప్పేం లేదు, ఇచ్చుకోండి. మీ అబ్బాయి గురించి, మీ కుటుంబం గురించి ఎవరు వచ్చారయ్యా?
నీ అబ్బాయి గురించి, చిన్నపిల్లల గురించి మాట్లాడేదానికి ఎవరు ఉంటారు? ఎవరు మాట్లాడతారు? ఇప్పుడు నువ్వు ఏదైనా కామెంట్లు ఉంటే చూపించు, చూపించు, అతను మనమే పట్టుకుందాం, నేనే పట్టుకుంటాను. ఎవరు మాట్లాడాడు? ఎంత అహంకారపూరితమైన మాటలు కనబడతా ఉన్నాయంటే, నా పరిధి దాటితే ఏంటి పరిధి దాటి? గతంలో చెప్పాను, ఏంటి పరిధి దాటి? ఏదో ప్రజలు కూడా ఒక్కసారి గమనించాలి, ఇలాంటి థర్డ్ గ్రేడ్ పర్సన్ ని ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం అనేది ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం అని నేను చెప్తాను.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు మాట్లాడే మాటలు మీరు విన్నారు. ఒక పసిపిల్లల్ని కూడా నాకున్నది కొడుకు, మీకున్నది ఇద్దరు ఆడపిల్లైనా విమర్శిస్తున్నారు. ఆడపిల్లలు అయితే విమర్శించాలి అలాగా? ఆయన కనీసం మహిళల పట్ల ఏమైనా గౌరవం ఉందా? మరి మేము, ఆయన అన్నారు మా పరిధి దాటితే అని. మరి ఆ పరిధి ఆయనే కాదు, మేము దాటగలం. మా పరిధి దాటితే మేము మాట్లాడగలం. కానీ మాకున్న గౌరవం మేము ఎవరిని విమర్శించం. ఎందుకంటే మాకు జగన్మోహన్ రెడ్డి గారు నేర్పిన విధానం మేము నడుస్తాం. మేము ఇప్పుడు మీరన్నట్టు మేము కూడా పరిధి దాటలేం కదా. ఒక పసిపిల్లల్ని విమర్శిస్తున్నారు. వాళ్ళకి కొడుకుంటే ఆడపిల్లలు ఏమి చేయలేరా అనేది చిన్నపిల్లల మీద కూడా మాట్లాడడం ఈ ఎమ్మెల్యే గారు కదా కరెక్ట్ కాదు. అది మేము గట్టిగా ఖండిస్తున్నాం. ఆయనకి ఏమైనా పర్సనల్స్ ఉన్నాయా రమ్మనండి, తేల్చుకోవచ్చు. వాళ్ళు డిబేట్ రమ్మని మేము డిబేట్కి వెళ్తాం. అంతేగాని ఇంట్లో ఉన్న ఆడపిల్లల్ని, వెనకాల ఉన్న మహిళల్ని అంటే మాత్రం అస్సలు బాగోదు. అది మర్యాద అయితే కాదు. కంపల్సరిగా ఇప్పుడు పసిపిల్లల్నే కాదు, ఒక మహిళని కూడా గౌరవం లేకుండా ఆయన మాట్లాడుతున్నారు కాబట్టి ఎమ్మెల్యే గారు కఠిన చర్య తీసుకోవాలని మేము ఈ మహిళల తరఫున అందరి తరఫున కొంచెం మాట్లాడుతున్నాం. హోమ్ మినిస్టర్ గారు కూడా
రోజు కొత్తగా దిశ చట్టం అంతా పక్కకి వెళ్ళిపోయింది, దిశ యాప్ వచ్చింది. ఈ రోజు దిశ చట్టం కాస్త పక్కకి వెళ్ళిందో మరి ఏం చేశారో తెలియదు. దిశ యాప్ ను బయటకు తీసుకొని వచ్చి దిశ యాప్ లో అందరూ కూడా ఆండ్రాయిడ్ ఫోన్ లో 3 సార్లు ఊపితే చాలంటే దిశ యాప్ తెలిసిపోతుందంట, వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలిసిపోతుందంట. ఎందుకు ఇటువంటి మోసపూరితమైన కార్యక్రమాలు చేస్తున్నారు?
ఇనాగ్రేట్ చేశాను శక్తి యాప్. ఎవరైనా సరే ఆడబిడ్డలు ఆ శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకుని కనీసం ఆ ఫోన్ లో చేయగలిగిన ఆ శక్తి యాప్ ఆన్ చేసి 3 సార్లు షేక్ చేసిన ఆటోమేటిక్ గా రిజిస్టర్ అయిపోతుంది. ఎక్కడున్నారో GPS చూసుకుని 6 నిమిషాల నుంచి 9-10 నిమిషాల లోపల మీ దగ్గరికి వచ్చే బాధ్యత పోలీసుల పైన ఉంటుంది.
యాప్ ను కూడా మొన్ననే ఉమెన్స్ డే రోజు మహిళలందరికీ కూడా కానుకగా శక్తి యాప్ ను కూడా ఆ రోజు ఓపెన్ చేయడం జరిగింది అధ్యక్ష. ఆ శక్తి యాప్ ద్వారా కూడా మహిళల రక్షణ ధ్యేయంగా పెట్టుకుని ఈ రోజు శక్తి యాప్ ను కూడా మేము పెట్టాము. ప్రతి కాలేజీలోని కూడా ఈ రోజు మోటివేషన్ క్లాసెస్ కూడా అవుతున్నాయి అధ్యక్ష. ఆ యాప్ ను డౌన్లోడ్ చేసుకోమని ప్రతి చోట కూడా మేము చెప్పే పరిస్థితి ఉంది అధ్యక్ష.
హోమ్ మినిస్టర్ గారు మాట్లాడుతున్నారండి. ఆవిడ యాప్ పెట్టారట. ఆ యాప్ 10 నిమిషాలు ఎలాగెలగెలగెల ఊపేస్తే మన జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శించారు. మరి చంద్రబాబు నాయుడు ఎలాగెలగెల ఊపేస్తున్నాడు కదండి. ఒక యూత్ గా మా జగనన్న ఊపితే పని చేయలేదు, ఈ ముసలివాడు ఊపేస్తే పని చేసేస్తుందా? యాప్ 10 నిమిషాల్లో వచ్చేస్తుందా?
ఎంతవరకు కరెక్ట్ అండి? వీళ్ళ యాప్ ఏం కాదు, కూటమి పార్టీ అందరూ కలిపి మీరు పెట్టిన యాప్ని మడిచి జోబులో పెట్టుకొని పడుకోబెట్టండి. ఇప్పటికీ కూడా ప్రతి మహిళ దగ్గరికి కూడా మా దిశ యాప్ కంపల్సరిగా ప్రతి మహిళ కూడా నడుస్తుంది. ఇప్పటికీ మా ఫోన్లో ఉన్నాయి. మేము ఏదైనా చేయాలంటే మా యాప్ మీద నొక్కుంటూ మాకు రక్షణ కలిగింది. కానీ ఇప్పుడు లేదే. మీరు ఈ 10 నెలలు వచ్చారు, మొత్తం అన్ని మమ్మల్ని మార్చేశారు, మళ్ళీ మా పేర్లు మీరు పెట్టుకున్నారు. మేము దిశ యాప్ పెట్టాము, మీరేమో శక్తి యాప్ పెట్టుకున్నారు. మేము అమ్మఒడి పెట్టుకున్నాం, మీరేమో ఇంకోటి పెట్టుకున్నారు. అలా ప్రతిదీ పేర్లు మార్చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఒక్కటే మీరు చేయలేదు. మా జగన్మోహన్ రెడ్డి గారు దమ్ముంది, రాష్ట్రాన్ని ఏం చేయాలని చేశారు, మహిళలకు ఏమి ఇవ్వాలో ఇచ్చారు. వాలంటీర్ల విషయానికి వస్తే అండి, ప్రతి ఒక్కరి వాలంటీర్కి కూడా ప్రతి ఒక్క వాలంటీర్కి 10,000 రూపాయలు ఇస్తానన్నారు. వేతనం ఇచ్చారండి? ఇవ్వలేదు. ఇవ్వకపోయి ఆ మహిళలందరినీ కూడా ఉద్యోగాలు తీసి ఇంటికాడ కూర్చోబెట్టారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? మధ్యతరగతి కుటుంబాలందరూ వాళ్ళ జగనన్న గారు ఇచ్చే 5,000 కూడా వాళ్ళకి ఎంతో ఉపయోగపడి అది కూడా రాకుండా చంద్రబాబు నాయుడు మొత్తం ఆడవాళ్ళు అనేది ఏమి చెయ్యకూడదు అని మొత్తం ఇంటికే పరిమితం అవ్వాలని ఆయన నిర్ణయం. కానీ జగన్మోహన్ రెడ్డి అది కాదు, ఆడవారు మగవారి కంటే ముందు వచ్చి చేయాలని ఆలోచన ఆయన కలిగించారు. ప్రతి ఒక్కరికి చదువులు కావాలనుకున్నారు, విద్య ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. కానీ మీరు చేసిన 6 హామీలు కూడా ఒక్క హామీ కూడా అమలుపరచలేదు. మీరు ఇప్పుడు మీ విమర్శలన్నీ మా మీద కాదు, మీరు చేసే పని మీద పెట్టండి బుర్ర. మీ మైండ్ అంతా ఎదరోళ్ళు విమర్శించాలని, మీ జేబులో డబ్బులు దోసుకోవాలని ఆలోచనలో ఉన్నారు. అవన్నీ మానేసి మీరు ఇక్కడ రాజమండ్రికి వస్తే ఎంపీ మార్గాని భరతరామ్ గారు ఏమైతే రాజమండ్రికి చేశారో దాని మీద పోటీ పడి మీరు రెట్టింపు పని చేసి చూపించండి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారో రాష్ట్రానికి దానిపైన రెట్టింపు చంద్రబాబు నాయుడు చూపించాలి. చేతగాని వాళ్ళందరూ మాట్లాడేస్తే ఎలాగండి? దమ్ము ఉంటుంది, ఒక మాట మాడాలంటే దమ్ము కావాలండి. దమ్మున్నవాడు నాయకుడు. ఆ దమ్ము మా ఇక్కడ రాజమండ్రికి మా ఎంపీ గారికి ఉంది, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. పక్కగా మేము మాత్రం ఇది టీడీపీ నాయకులు ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆడపిల్లల్ని ఎప్పుడైతే చిన్నపిల్లలతో మాట్లాడారో ఆ మాటలు కరెక్ట్ కాదు, ఆయన మీద చర్య తీసుకోవాలని మా అందరం కూడా ఖండిస్తున్నాం.